Hi hello welcome to G R T V. B R S పాలనలో IT ఎగుమతుల్లో రెండు వందల తొంభై తొమ్మిది శాతం పెరుగుదల నమోదవ్వడమే కాదు, దేశంలోని ప్రతి మూడు IT ఉద్యోగాల్లో ఒకటి తెలంగాణనే సృష్టించిందని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను IT ఎదుగుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన గణాంకాల్లో తేలింది. రెండు వేల పదమూడు మరియు పద్నాలుగులో అప్పటి కాంగ్రెస్ పాలనలో యాభై ఏడు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు ఉన్న IT ఎగుమతులు బీఆర్ఎస్ ప్రభుత్వ విప్లవాత్మకమైన నిర్ణయాలు, వినూత్న పాలసీలు, సరికొత్త కార్యక్రమాల వల్ల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి రెండు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఆరు కోట్లకు చేరింది. కేసీఆర్ గారి దార్శనికత వల్ల తెలంగాణ IT power హౌస్గా మారింది అనడానికి ఈ గణాంకాలే నిదర్శనం. పదేళ్ల కేసీఆర్ పాలనలో IT రంగంలో తెలంగాణ సాధించిన రికార్డులు ఇవే. ప్రతి మూడు IT ఉద్యోగాల్లో ఒకటి తెలంగాణ నుండే. IT ఉద్యోగాల్లో దేశంలోనే అత్యధిక పెరుగుదల రెండు వందల తొంభై తొమ్మిది శాతం, IT ఉద్యోగాల్లో పెరుగుదల రెండు వందల తొమ్మిది శాతం, కొత్త IT ఉద్యోగాల్లో తెలంగాణ వాటా ముప్పై మూడు శాతం. తెలంగాణలోని మొత్తం IT ఎగుమతులు రెండు లక్షల డెబ్బై రెండు వేల డెబ్బై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణలో మొత్తం IT ఉద్యోగాలు పది లక్షలు. ఒక్క IT ఉద్యోగంతో పరోక్షంగా లభించే ఉద్యోగాల సంఖ్య నాలుగు. ఈ లెక్కన మిగతా రంగాల్లో జరిగిన ఉద్యోగాల దృష్టి నలభై లక్షలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.